వావ్! పట్టుకుంటే పట్టు చీర, కట్టుకుంటే ఫ్యాన్సీ పైతానీ చీర అండి. శారీస్ అయితే అస్సలు మిస్ అవ్వకండి. లోటస్ పైతానీ పట్టు శారీ అండి. ఇది ఫ్యాన్సీగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒక్కసారి శారీ ఓవరాల్గా చూడండి, బార్డర్ చూడండి, మంచి లోటస్ డిజైన్లో ఉందండి. ఒక్కసారి పళ్ళు చూద్దాం. వావ్! పళ్ళు అయితే చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. ఇలా లోటస్ డిజైన్స్తో వా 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 వా, ఎంత బ్యూటిఫుల్గా రెడీ చేశారో కదా. సో ఇదండి బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడు మంచి. ఇది బ్యాక్ సైడ్ అండ్ టూ హ్యాండ్స్ కూడా లోటస్ డిజైన్స్తో వీవింగ్ చేశారండి. సో మేడమ్స్, ఇందులో కలర్స్ చూడండి. మంచి లేత గ్రీన్కి blue colour and dark blue combination ఇచ్చారు. Pink and sky blue with dark blue and onion pink అండి విత్ రాణి కలర్ కాంబినేషన్. అండ్ ఈ వీడియోలో వన్ మోర్ పైతానీ బ్యూటిఫుల్ శారీ చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి మునియా పైతానీ పట్టు శారీస్ అంటారండి. ఇందాక చూపించింది లోటస్ పైతానీ శారీస్. సో రెండు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కాబట్టి తొందరగా గ్రాబ్ చేసుకోండి. అండ్ దీంట్లో ప్రెసెంట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఇవి. అండ్ కలర్స్ అన్నిట్లో కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పార్ట్ అండి. ఎలా బుక్ చేసుకోవాలో తెలుసు కదా, వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. All over India courier facility కూడా ఉంది. బ్యూటిఫుల్ శారీస్ అస్సలు మిస్ అవ్వకండి. డైరెక్ట్గా కూడా విజిట్ చేయొచ్చు. Mrunali collection from Narayanpet.